హలో అందరికీ నమస్తే, నేను మీ Lasya. Welcome back to Srikanth and Lasya vlogs. ఎవరైతే ఫస్ట్గా మా ఛానల్ చూస్తున్నారో ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కన బెల్ ఐకాన్ ఉంటుంది, దాన్ని క్లిక్ చేయండి. మేము పెట్టే ప్రతి ఒక్క వీడియో నోటిఫికేషన్ ద్వారా మీకే ముందుగా వస్తుంది. ఇది వచ్చేసి అయితే లాస్ట్ వీకెండ్ మేము ఇంటికి వెళ్ళాము. ఇది మా పొలం అన్నమాట. ఇక్కడ వచ్చేసి బోర్లో లోపల బోర్లో మట్టి ఇరుక్కుపోయింది అనేసి మా మామయ్య గారు అయితే ఇలా సర్ఫ్ ఎక్స్ సర్ఫ్ తీసుకొచ్చి లోపల పోస్తున్నారనమాట. ఈ విధంగా సర్ఫ్ అనేది మోటార్ లోపల పోస్తే మట్టి అంతా వెళ్ళిపోతుందనే థింకింగ్ తోటి ఇలా చేస్తున్నారు. మీ సైడ్ కూడా ఇలా చేస్తారేమో నాకు ఒకసారి కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మీరు కూడా ఈ విధంగా చేస్తారో లేదో అనేది. మేమైతే ఈ విధంగా ట్రై చేసాము ఒకసారి. ఇలా చేస్తున్నారు, నేను కూడా ఫస్ట్ టైం చూడడం. సో ఓకే ఫ్రెండ్స్, బాయ్. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మరొకసారి ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్.